వివక్షకు మారు పేరైన జన్మభూమి కమిటీలను రద్దు చేసి లంచాలు లేని, వివక్ష లేని సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ ఎవరు ప్రవేశపెట్టారు అని అంటే లంచాలు లేని వ్యవస్థ, వివక్షకు చోటు లేని వ్యవస్థ మన గ్రామ స్థాయిలో ఈరోజు గత ఎన్నికల్లో మీ జగన్కు ఓటు వేయని వారికి కూడా ఈరోజు పథకాలన్నీ కూడా అందుతా ఉన్నాయి అంటే జరుగుతూ ఉన్నది, జరుగుతూ ఉన్నది మీ బిడ్డ పరిపాలనలోనే. ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మన వైఎస్ఆర్సీపీ పరిపాలనలోనే డీబీటీ ద్వారా గతంలో ఎవరు కూడా ఊహించని విధంగా ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్న డబ్బులు పేదలకు అందుతాయా, అది కూడా లంచాలు లేకుండా వివక్ష లేకుండా అందే పరిస్థితి వస్తుందా అని అంటే ఎవరు కూడా నమ్మశక్యంగా అవును అని చెప్పే పరిస్థితి లేదు మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు. ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వంలో బి డీబీటీ ద్వారా అంటే నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం, ఎలాంటి లంచాలు లేవు, ఎలాంటి వివక్ష లేదు, నేరుగా పేదల బ్యాంకు ఖాతాల్లోకి గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మరొకసారి చెప్తా ఉన్నా, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వెళ్ళింది. ఎప్పుడు అనంటే బ్యాంకులకు వెళ్ళి ఆ అక్క చెల్లెమ్మల కుటుంబాల కుటుంబాలు వాళ్ళ ఖాతాలు చూసినప్పుడు, ఆ ఖాతాల్లో లక్షల లక్షలు కనిపించినప్పుడు గుర్తుకొచ్చేది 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 మీ జగన్. జరిగినది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే గవర్నమెంట్.